Hi అండి, నమస్తే. నేను Mayuri. Welcome to my channel. ఎక్కడికి బయలుదేరాం అనుకుంటున్నారా? మేము కార్తీక మాసంలో సత్యదేవుని సత్యనారాయణ వ్రతం చేయించుకోవడానికి అన్నవరం అలాగే పంచారామ క్షేత్ర చేశాము. అప్పటి వీడియో. మాకు మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ కంప్లీట్ అయిందండి. రేపు ఫిబ్రవరి 19కి 11th year కూడా కంప్లీట్ అవుతుంది. ఈ 11 ఇయర్స్ నుంచి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోవడానికి నాకు వీలు కాలేదండి. ఎన్నోసార్లు ప్రయత్నించి విరమించుకోవాల్సి వచ్చింది. ఎప్పటికప్పుడు నాకు నేను సర్ది చెప్పుకుంటూ వచ్చానండి. 10th year యానివర్సరీకి ఎలా అయినా స్వామివారి వ్రతం ఇంట్లో చేయించుకోవాలనుకున్నాను. కానీ ఆ ఇయర్ పక్కనే ఉన్న గుడికి కూడా వెళ్ళలేకపోయాను. మేము ఈ ట్రిప్కి నెల్లూరు నుంచి స్టార్ట్ అయ్యాం కదండి. మేము ఫస్ట్ భీమవరం నుంచి పంచారామాలు చూసుకుంటూ లాస్ట్ అన్నవరం వెళ్ళి వ్రతం చేయించుకొని డైరెక్ట్ నెల్లూరు రిటర్న్ అవుదామని ప్లాన్. కానీ ఒంగోలు దగ్గరికి రాగానే టైర్ పంచర్ అయింది. దాంతో చాలా టైం వేస్ట్ అయిందండి. అందుకని డైరెక్ట్ అన్నవరం వెళ్ళిపోదాం, రిటర్న్లో చూసుకుంటూ పంచారామాల్ని వద్దామని అప్పటికప్పుడు ప్లాన్ చేంజ్ చేసి డైరెక్ట్ అన్నవరం వచ్చాం. గోదావరి జిల్లాలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలని 2 డేస్లో ఎలా దర్శించుకోవాలో నేను ఒక లాంగ్ వీడియో చేశాను, తప్పకుండా చెక్ చేయండి, మీకు యూజ్ అవుతుంది. దానిలో 2 శక్తిపీఠాలు, పంచారామ క్షేత్రాలు, అన్నవరం, కుండలీశ్వరం ఉన్నాయి. సాటర్డే సండే ప్లాన్ చేయండి. 11 ఇయర్స్ నుంచి అనుకుంటున్న నా కల ఈరోజు స్వామివారి సన్నిధిలో వ్రతంతో పూర్తవుతుందండి. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వ్రతం టికెట్స్ 300 నుంచి 2000 వరకు ఉంటాయండి. మాకు తెలిసిన వారు ఏ టికెట్ అయినా ఒకటే, మండపం మాత్రమే చేంజ్ చేస్తారని చెప్పారు. మేము 300 రూపీస్ టికెట్ తీసుకున్నాం. మేము మండపంలోకి వచ్చేసరికి చాలామంది కూర్చున్నారండి. ఆ మండపం ఫిల్ అయి ఉన్నింది. ఇటు చూసారు కదా, మేము కూర్చున్న ప్లేస్ బెంచెస్ వేసి ఉన్నాయి. అక్కడ ప్లేస్ దొరికింది. అది స్వామివారి ఎదురుగా చూస్తూ వ్రతం చేయడానికి మంచి అవకాశం దొరికింది. ఇలా మనం ఎలా చేయాలో పూజ, అలాగే మండపాన్ని ఎలా సర్దుకోవాలో అంతా స్వామివారు మైక్లో వివరిస్తారండి. దాన్ని బట్టి సింపుల్గా మనం చేసేయొచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం 11 ఇయర్స్ కల ఏముంది దానిలో అనుకోవచ్చండి. నాకైతే చాలా గొప్ప విషయం. ఎవరైనా పెళ్లి కాగానే నూతన వధూవరుల చేత లేదా గృహప్రవేశం జరిగిన తర్వాత వ్రతం చేయించుకుంటాం కదండి. నాకు అలాంటి అవకాశం కలగలేదు. వ్రతం అంటే మనం అనుకోగానే చేసేది కాదు కదండి. మనం వ్రతంలో కూర్చున్నప్పుడు ప్రసాదాలు చేయడానికి అలాగే పూజా సామాగ్రి అందించడానికి కూడా ఎవరో ఒకరు కావాలి కదండి. వ్రతం ఎలా చేసుకోవాలని చాలా ఆలోచించేదాన్ని. ప్రసాదాలు అవి నేను ముందే చేసి పెట్టేసిన అవి సమయానికి అందించడానికి పిల్లలు చాలా చిన్న పిల్లలు కదా, అందుకని వీలవ్వలేదు. అందుకే చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. అది స్వామివారి సన్నిధిలో నా మొదటి వ్రతం చేసుకోవడము. ఇదంతా తండ్రి దయ వల్లే జరిగింది. మేము డైరెక్ట్గా ఇక్కడికి రావడం, లేట్ అవ్వడం, టైర్ పంచర్ అవ్వడం, రూమ్ దొరక్కపోవడం, వీటన్నిటి వల్ల వ్రతం కరెక్ట్గా జరిగింది.
ఈ అన్నవరం క్షేత్రానికి వచ్చి వ్రతాన్ని చేస్తున్నారు.
ఆ కోరికలన్నీ నెరవేర్చమని మనస్ఫూర్తిగా భక్తిగా శ్రద్ధగా ఒకసారి అందరూ కూడా స్వామికి నమస్కారం చేసుకోండి. పసుపు గణపతి దగ్గర కలస మీద ఉన్న స్వామి ప్రతిమ దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. అయ్య ముహూర్త శుభముహూర్తోస్తు. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. నాలుగోసారి నీళ్లు పోసుకుని చేయి కడిగేసుకోండి. ఈసారి మీ ఆడవారికి కూడా నీళ్లు పోయండి. తమలపాకులు కుడి చేతితో తీసుకుని మీ ఆడవారి చేతిలో కూడా 3 సార్లు నీళ్లు పోయండి. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. నాలుగోసారి నీళ్లు పోసి ఆడవారు కూడా చేయి కడిగేసుకోండి. అందరూ కూడా ఒకసారి గోవింద అనుకోండి.
ఇదిగో నన్ను చేయబట్టు.
గోవింద విష్ణోర్ మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదరాయ నమః.
గోవిందా తాగు,
సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధాదోక్షయ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణాయ నమః.
కడిగేసుకో.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో.
దీపం ఎక్కువైపోతుంది తెలుసు.
చూసి మీ వెనక వైపుగా వేసుకోండి. ఉత్తిష్టంతో మోద పిశాచా హైకే ఓం బాలకా హైకేశ భవిరుదయన ఓం భూః ఓం భవః ఓం సవః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం వరకు కూడా మమ అనుకోండి. అలా నమస్కారం చేసుకోండి.
మమ
ఉపాదుర్దక్ష వారాసి పరమేశ్వర ప్రీత్యర్థం మహావిష్ణురాగ్నేయ మాసే శుక్లపక్ష అష్టమ్యాం వాసరః వాసరస్థో శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం కూడా విశేష విశిష్టాయ శుభతిదో శ్రీమాన్ శ్రీమతః. మగవారు ముందుగా మీ యొక్క గోత్రాన్ని చెప్పుకోండి.
కులగోత్రం
గోత్రస్య ఈసారి మీ పేరు చెప్పుకోండి.
రెడ్డి మయూరి ధర్మపత్ని
ధర్మపత్ని అనుకుని మీ ఆడవారి పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య.
పుత్రుడు పూర్విక్ జస్విక్
ఈసారి మీ పిల్లల పేరు చెప్పుకోండి. సపుత్రస్య సపుత్రయస్య.
వెంకటేశ్వర పూర్వ వెంకటేశ్వర
అదేవిధంగా ఇంట్లో పెద్దవాళ్ళు మీ అమ్మగారు నాన్నగారు ఎవరు ఉంటే వాళ్ళ పేర్లు కూడా చెప్పుకోండి. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ చెప్పండి. మమ క్షేమ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఆద్యాది మహాలక్ష్మి సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత వ్రత ప్రారంభ సమయే ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి సిద్ధ్యర్థం మహాగణాధిపతి పూజ కరిష్యే.
మమ క్షేమ విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఆద్య మహాలక్ష్మి శ్రీ వీర సత్యనారాయణ స్వామి వ్రత ప్రారంభ నిర్విఘ్నేన పరిసమాప్తి సిద్ధ్యర్థం పూజ కరిష్యే.
ఉంగరం వేలు నీళ్ళలో ముంచి తీసేయండి. ఉంగరం వేలు నీళ్ళ గ్లాసులో ముంచి తీసేయండి. సార్ నీళ్ళ గ్లాస్కి మూడు వైపులా కుంకుమ బొట్టు పెట్టండి. ఆ నీళ్ళ గ్లాస్కి మూడు వైపులా కుంకుమ బొట్టు పెట్టండి. కుంకుమ బొట్టు పెట్టాక 2 గింజల అక్షంతలు ఒక పుష్పము ఆ నీళ్ళ గ్లాసులో వెయ్యండి.
బొట్టు పెట్టాక 2 గింజల అక్షంతలో ఒక పుష్పము ఆ నీళ్ళ గ్లాసులో వేయండి. నీళ్ళ గ్లాసులో వేసాక దంపతులు కూడా నీళ్ళ గ్లాసు మీద చేయి మూత వేసినట్టుగా ఉంచండి. కలసే గంధ పుష్పాక్షాక్షిప్య అస్థినద్య కలసస్యముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యమాత కళాస్మృతాః వృక్షోతు సాగరా సర్వే సప్తదేవా వసుంధర అర్గ్వేదోది సర్వేద సామవేదో యజర్వణః అంగై సదా సర్వే కలసాం సమాశ్రితాః. చేయి తీసేయండి. తమలపాకుతో నీళ్ళల్లో శ్రీ అని రాయండి. తమలపాకుతో నీళ్ళలో మగవారు రాయండి, ఆడవారు మగవారు చేయి పట్టుకోండి. దేవత ఆపో జలయదాసన శుద్ధోదక స్నానం సమర్పయామి. మరలా అభివస్త్రా సుసనాదృశ్య సుదుగాహ పోయమనః అభిచంద్ర ప్రత్యవేన హిరణ్యావస్వాం రజనోదేవ సోమ వస్త్రనిర్మార్గం అక్షతాం సమర్పయామి. అలా పుష్పగణపతికి పెట్టేయండి. మరలా కొద్దిగా 2 గింజల అక్షంతలు చేతితో పట్టుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి త్రిసజం పురస్తాదు ఆయుష్యమగ్ని ప్రథమం శుభ్రం యజ్ఞోపవీతం బలమశ్రయ మహాగణాధిపతే నమః. యజ్ఞోపవీతార్థం అక్షతాం సమర్పయామి. అలా వేసేయండి. సార్ కొద్దిగా కుంకుమ
నానేస్తారు.
అక్షంతలు వేసుకున్నాక దంపతులిద్దరూ కూడా పసుపు గణపతిని అక్కడే పైకి తేల్చి పెట్టేయండి.
అందరికి తల మీద వేసేయకండి.
ఆకు బలంగా అక్కడే పైకి తేల్చి పెట్టేయండి పసుపు గణపతిని. యజ్ఞేత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవత ప్రతిమ ఆవాహయామి. కళ్ళకద్దుకుని రాగశమ్మ మీద ఉన్న స్వామి ప్రతిమ దగ్గర పెట్టేయండి. కలస మీద ఉన్న స్వామి ప్రతిమ దగ్గర పెట్టేయండి. సత్యనారాయణ స్వామి దేవత ఆవాహ. అందరూ కూడా వేయడం ప్రారంభించండి. నేను మంత్రాలు చదువుతూ ఉంటాను. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపశ్రవస్సమం దశే విష్ణుమాయ దివ్యసే లోచేవ సమృద్ధమావాహయామి స్థాపయా పూజయామి. ఇదం మహాదేవానాం పరమే కవీనాం క్షిప్రాణ వశం మృగాణం బ్రహ్మణమావాహయామి స్థాపయా పూజయామి. గౌరీ విమాయ సలిలాని లక్షదే పదే పదే సాయి విష్పదే అష్టావదేవ సాక్షిణా పరమే వ్యోమన గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. ఆ సత్యనారాయణ పత్రి పుష్పాలు చేతితో పట్టుకుని కళ్ళు మూసుకుని స్వామికి నమస్కారం చేసుకోండి. ఈ మంత్రపుష్ప సమయంలో మీవి ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా మనస్ఫూర్తిగా స్వామి వారికి చెప్పుకోండి. ఈ మంత్రపుష్పం కట్టుకుని స్వామి ప్రతిమ దగ్గర పెట్టేయండి. కళ్ళకద్దుకుని స్వామి ప్రతిమ దగ్గర పెట్టేయండి. మరలా పత్రికాని పుష్పం కానీ తీసుకుని చేతితో పట్టుకోండి. పత్రికాని పుష్పం కానీ తీసుకుని చేతితో పట్టుకోండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణ పదే పదే ఆయన లక్ష లక్ష జనార్దన లక్ష లక్ష మహేశ్వర లక్ష లక్ష శ్రీ సత్యదేవ ఆత్మ ప్రదక్షిణ నమస్కారం వేసుకుని ఎవరి స్థానం వాళ్ళు అలా కూర్చోండి. మరలా అక్కడే కూర్చున్నాక మగవారు కొద్దిగా 2 గింజల అక్షంతలు చేతితో పట్టుకోండి. మగవారు కొద్దిగా నేల మీద వదిలిపెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం.
కథలు 5 అయ్యేదాకా అక్షతలు మీ చేతుల్లో ఉండాలి, కింద వెయ్యకూడదు. మధ్య మధ్యలో స్వామి కలస మీద వెయ్యకూడదు.
జాగ్రత్తగా కథలు 5 అయ్యేదాకా అక్షతలు చేతిలో ఉండాలి. కథా సమయంలో దయచేసి ఎవరు కూడా మాట్లాడుకోకూడదు. ఎక్కువగా ధనాన్ని సంపాదిద్దామని తమ అల్లుని వెంట వేసుకుని వెళ్ళి రత్నాల వ్యాపారం చేద్దామని రత్నసానుపురము అనే దేశానికి వెళ్ళారు కలిసన్నాయి. అప్పటికే చీకటిపోయిందంట. అల్లుమాత్రం కూడా ఏమీ చేయలేక తాము యొక్క రత్నమూటల దగ్గర పెట్టి పడుక్కొని నిద్రపోతూ ఉన్నారట. అటువంటి సమయం యజమానికి మగవారికి చేసేయండి. వ్రతం చేసిన వారు పెద్దవారు ఎవరైతే ఉంటారో వారే యజమాని, ఒక్కరున్నా సరే వారే యజమాని. అక్షతలన్నీ కూడా ఎడమ చేతిలోకి మార్చుకోండి యజమాని. ఎడమ చేతిలోకి మార్చుకున్న తర్వాత కుడి చేతితో ఎడమ చేతిలో నక్షత్రం 2 గింజలు ఇలా తీసుకుని కళ్ళ కట్టుకొని మండపంలో ఉన్న స్వామి కలస చెంబు మీద ముందుగా యజమాని మీరే వెయ్యండి. 2 గింజలు కళ్ళ కట్టుకుని కలస మీద వెయ్యండి. మళ్ళీ 2 గింజలు తీసుకుని కళ్ళ కట్టుకుని మీ శిరస్సు మీ నెత్తిమే మీరు వేసుకోండి. తర్వాత మీ ఆడవారి నెత్తిమే అక్షతలు మీరే వేయండి. తర్వాత మీ పిల్లలందరికీ అక్షతలు మీరే వేయండి. మీ కూడా కనుక మీ పెద్దవారు ఎవరైనా వస్తే అక్షతలు వారి చేతికి ఇవ్వండి, వారు వేసుకుంటారు. ఇంకా మీ చేతిలో మిగిలిపోయిన అక్షతలన్నీ కూడా ఒక కవర్లో కానీ కాగితంలో కానీ పొట్లం కట్టి ఇంటికి పట్టుకెళ్ళండి. కొబ్బరి చెక్కలన్నీ కూడా మండపంలో చుట్టూరా పేర్చేయండి. మీరు కొట్టిన కొబ్బరి చెక్కలన్నీ కూడా మండపంలో చుట్టూరా పేర్చేసేయండి. మీకు అందరికీ కూడా సత్యనారాయణ స్వామి వారి ప్రసాదం పొట్లాలు ఇచ్చారండి. విస్తరాకులు ఆకులు మడతలు విప్పాలి. ప్రసాదం పళ్ళెల్లో ఉండాలి. ఆ పళ్ళెం మండపానికి కుడి చేతి పక్కనే ఉండాలి. కాళ్ళకి మండపానికి వస్తుడమసి శ్రీమదాఖ్యాది మహాలక్ష్మీ శ్రీ వీర వెంకటనారాయణ స్వామినే నమః. ఔషధార్థం నారికేళ 5 సార్లు నెమ్మదిగా స్వామికి అలా ఆరగమ్మ చేయండి. అలా చేయిని చూపించండి. గ్రహాలు 9. ఆ గ్రహాలకి శాంతి కలగాలని, మనం చేసుకున్న వ్రతానికి శాంతి కలగాలని చుట్టాలకి బంధువులకి వచ్చిన వారందరికీ.
చూశారు కదండి, స్వామివారి వ్రతం మహా అద్భుతంగా జరిగింది. మీరందరూ కూడా చూసి ఆనందించుంటారని అనుకుంటున్నాను. మీకు వీలైతే ఖచ్చితంగా అన్నవరం సత్యదేవుణ్ణి దర్శనం చేసుకొని ఆయన సన్నిధిలో ఒకసారి వ్రతం చేయించండి. స్వామివారి ఫోటో చూశారు కదండి, స్వామి అమ్మవారితో పాటు ఆ పరమశివుడు కూడా కనపడతాడు మనకి. అలాగే స్వామివారికి ఇక్కడ మీసాలు ఉంటాయండి, గమనించారా? మనం వ్రతం చేసుకున్న తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తామండి. మనం తెచ్చిన కొబ్బరికాయలలో వ్రతానికి పోగా మిగిలిన కొబ్బరికాయని స్వామివారికి సమర్పిస్తాము. దర్శనానికి ఇలా వెళ్తామండి. మండపంలోంచి బయటికి రాగానే స్వామివారి క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది.
ఇక్కడి నుంచి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటాము. అలాగే ఫోన్స్ అవి అక్కడే కౌంటర్ ఉంటుందండి, వాళ్ళు తీసుకుంటారు. పిల్లలు కూడా చాలా కోఆపరేట్ చేశారండి. నైట్ అంతా నిద్ర లేకపోయినా మార్నింగ్ ఎర్లీగా స్నానం చేయాల్సి వచ్చినా అస్సలు విసిగించలేదు. మేము ఇన్ని టెంపుల్స్ చూడగలుగుతున్నామంటే అది ఖచ్చితంగా పిల్లల కోఆపరేషన్, స్వామివారి దయ రెండును. స్వామివారి గుడిలో ఇలా స్థల పురాణం గురించి పెద్ద పెద్ద ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయండి. అవి చూస్తూ కూడా స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. రష్ కూడా ఏమంత లేదు ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల. స్వామివారి స్థల పురాణం గురించి తెలుసుకుందామండి. స్వామివారి కొండ మీదకి వెహికల్లో కాకుండా మెట్లు ద్వారా కూడా రావచ్చండి. 460 మెట్లు ఉంటాయి. అలాగే స్వామివారి కొండ పేరు రత్నగిరి, స్వామి పేరు ఇక్కడ వీర వెంకట సత్యనారాయణ స్వామి, అమ్మవారు శ్రీ అనంతలక్ష్మి. మార్నింగ్ 6 నుంచి 9 వరకు స్వామివారి సర్వదర్శనాలు అవుతూ ఉంటాయండి. నివేదనకి కూడా 30 నిమిషాల బ్రేక్ మాత్రమే ఉంటుంది ఇక్కడ. స్వామివారి పీఠం కూడా పంచాయతనలో ఘనంగా అలంకరించి ఉంటుంది. గణపతి, సూర్యనారాయణుడు, బాలా త్రిపుర సుందరీదేవి, మహేశ్వరులు అందరూ ఉంటారు. ఇక్కడ స్వామివారు బంగారు కవచంతో అందంగా అలంకరించి ఉంటారు. నాలుగు వైపులా నాలుగు చక్రాలతో ప్రధాన ఆలయం రథంలా రూపొందించబడింది. స్థల పురాణం ప్రకారం పర్వతాలలో శ్రేష్టమైన మేరు పర్వతం ఆయన భార్య మేనక మహావిష్ణువు గురించి తపస్సు చేసి ఇద్దరు కుమారులను పొందుతారు. ఒకరేమో భద్రుడు, ఇంకొకరు రత్నకుడు. భద్రుడు శ్రీరామచంద్రమూర్తి నివాసమైన భద్రాచలంగా మారితే, రెండవ కుమారుడైన రత్నకుడు ఆ విష్ణుమూర్తిని తపస్సు చేసి రత్నగిరిగా మారి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామికి నివాస స్థలమయ్యాడు. మహావిష్ణువు ఒక పేద బ్రాహ్మణునికి అలాగే ఈ ప్రాంత బహదూరికి ఏకకాలంలో కలలో కనపడి, నేను శ్రావణ శుక్ల విదియ ముఖ నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలుస్తానని, నన్ను శాస్త్రానుసారం ప్రతిష్ఠించి సేవించమని కలలో కనపడి చెప్పారు. వెంటనే వారిరువురూ కలిసి రత్నగిరిపై వెతుకుతుండగా స్వామివారి పాదాలకు సూర్యకిరణాలు పడ్డాయి. పొదలను తీసి చూడగా స్వామివారి విగ్రహం కనపడింది. స్వామివారి విగ్రహాన్ని రత్నగిరి కొండపై తీసుకుని వచ్చి శాస్త్రోక్తంగా స్వామివారిని ప్రతిష్ఠించారు. మాకు దర్శనం అద్భుతంగా జరిగింది. అలాగే కార్తీక మాసం అవ్వడం వల్ల మేము దీపాలను కూడా వెలిగించేసి ఇలా బయటికి వస్తున్నాము. చూశారు కదా, పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఖచ్చితంగా ఈయన దర్శనాన్ని మళ్ళీ చేసుకోవాలని మనసులో తలుచుకుంటూ ఇక వెనుదిరుగుతున్నాము. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్సెస్ కూడా ఉన్నాయండి.
మేము వెళ్ళి చూసాము, అవి చాలా కాస్ట్ చెప్తున్నారు. ఎర్లీ మార్నింగ్ బార్గెనింగ్ చేయడం కరెక్ట్ కాదనిపించి జస్ట్ ఊరికే ఒక లుక్ వేసి వచ్చేసాను. పిల్లలు ఏదో ఒకటి తీసుకుందాం, ఫస్ట్ వచ్చాం కదా జ్ఞాపకంగా అన్నారు. కానీ వాళ్ళ నాన్న వినలేదు, లేట్ అయిపోతుంది తొందరగా వెళ్ళాలని తీసుకొని వచ్చేసారు. ఆ తర్వాత ఇది జమ్మి చెట్టు, ఇక్కడ కూడా కొందరు దీపాలు వెలిగిస్తున్నారండి. మేము ఇక్కడ రూమ్ ఏం తీసుకోలేదు, వచ్చేసరికి బాగా లేట్ అయింది. పైన దేవస్థానం రూమ్స్ ఏమీ దొరకలేదు, కిందకి వెళ్ళి ట్రై చేసాము, అక్కడ కూడా రూమ్స్ లేవు. పైగా ఫుల్ డేకి మాకు అనవసరం, మేము మళ్ళీ వెళ్ళిపోవాలని కేవలం రూము ఒక 2 అవర్స్కి తీసుకున్నాము. ఫ్రెష్ అయిపోయి పైకి వచ్చేసి స్వామివారి వ్రతం చేసుకున్నాము. ఇక కిందకి వెళ్ళి బయలుదేరడమే. నెక్స్ట్ మేము పిఠాపురం వెళ్తున్నామండి. అమ్మవారి శక్తిపీఠం అలాగే పాదగయ క్షేత్రం ఇక్కడి నుంచి 27 కిలోమీటర్స్ ఉంటుంది. కానీ బాగా అలసిపోవడం వల్ల ఇలా స్వామివారి టెంపుల్ నుండి బయటకు వచ్చిన తర్వాత ఇలా రోడ్డుపై సైడ్ కాపి ఒక 1 అవర్ రెస్ట్ తీసుకున్నాము. లేట్ అయితే మళ్ళీ క్రౌడ్ ఎక్కువ అవుతుందని బయలుదేరేసాము. ఈ వీడియో చూసిన తర్వాత రిమైనింగ్ వీడియోస్ కూడా చెక్ చేయండి. ఖచ్చితంగా ఈ టూర్ ప్లాన్ మీకు యూజ్ అవుతుంది. మన గోదావరి జిల్లాలో ఉన్న ఫేమస్ టెంపుల్స్ అన్నీ విజిట్ అయ్యి ఒక కంప్లీట్ వీడియోగా అప్లోడ్ చేశాను, దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. ప్రతి ఒక్కరూ దర్శించాల్సిన 2 శక్తి పీఠాలని అలాగే పంచారామ క్షేత్రాలని అన్నవరం సత్యనారాయణ స్వామి, కుండలేశ్వరం
దర్శించుకున్నాను. తప్పకుండా వీడియోస్ ఒకసారి చెక్ చేసి చూడండి.